Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సి యొక్క ఫైనల్ కీ అసలు ఏమైంది, ఎప్పుడు రాబోతుంది, రేపు మాపు అని చెప్తున్నటువంటి విద్యాశాఖ మరి ఎందుకు ఈ విధంగా సమయం అనేది మరి గడుపుతూ ఉన్నది? సో దీనికి సంబంధించి పూర్తి వివరణ మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఎప్పటికప్పుడు విద్యా ఉద్యోగ సమాచారం కోసం ఇప్పటి వరకు గనక మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ మిత్రులకందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. నేను దీనిపైన అప్డేట్ ఏంటని చెప్పేసి కనుక్కుందామని చెప్పేసి విద్యాశాఖకి కాల్ చేశాను. సో వాళ్ళు చెప్పింది ఏమిటి, సో ఏంటనేది ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఏ వీడియో చేసినా సరే నేను దాని కింద కామెంట్ చేస్తున్నారు, సార్ డిఎస్సి యొక్క ఫైనల్ కీ అప్డేట్ చెప్పండి అంటూ. సో నిజమే, ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు యాక్చువల్గా మనకు ఆగస్టు మంత్ ఎండ్ వరకు ఇస్తామని చెప్పారు. యాక్చువల్గా ఆగస్టు ఇరవై ఎనిమిది అన్నారు, దాని తర్వాత సెప్టెంబర్ రెండు లోపు అన్నారు. మరి ఈరోజు రెండో తారీఖు. మరి ఈరోజు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కనుక ఫైనల్ కీ వస్తే కనుక, ఫలితాలు వస్తే కనుక సో స్కోర్ ఏమైనా పెరుగుతుందా? రెండు మూడు మార్కులు ఒకవేళ ఒక్క మార్కు పెరిగినా కానీ చాలామందికి ప్లస్ అవుతుంది. రెండు మార్కులు పెరిగితే ఇంకా ప్లస్ అవుతుంది, మూడు మార్కులు. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాం, ఒక ఎస్సీ క్యాండిడేట్ ఉండనుకోండి. సో ఇక్కడ అరవై ఐదు మార్కుల దగ్గర ఉన్నాడు. సో మనకు ఆ యొక్క సబ్జెక్ట్లో ఆ యొక్క ఎస్సీ కేటగిరీ దగ్గర అరవై ఎనిమిది మార్కులకు కట్ ఆఫ్ అనేది వెళ్ళింది అనుకోండి. ప్రస్తుతం ఇతనికి ప్రాథమిక కీ ప్రకారంగా అరవై ఐదే ఉన్నాయి. ఇందులో మూడు మార్కులు కలవడం వల్ల ఇతను అరవై ఎనిమిదిలోకి వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కొంచెం సేఫ్ జోన్లో ఉంటాడనమాట. సో ఈ విధంగా చాలామంది అభ్యర్థులు మరి పెట్టినటువంటి కీ పైన ఇచ్చినటువంటి అభ్యంతరాల పైన సో నిజంగా మరి ఎన్ని మార్కులు కలపాలని డిసైడ్ చేశారు. దాదాపుగా ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు వచ్చాయి. మరి ఏ పేపర్లో ఎన్ని కలుస్తున్నాయి, ఏ సెషన్లో ఎన్ని కలుస్తున్నాయి, ఏ సబ్జెక్ట్లో ఎన్ని కలుస్తున్నాయి, ఇవన్నీ కూడా మరి అభ్యర్థులు అయితే ఆలోచిస్తున్నారు. మరి డిఎస్సి ఫైనల్ కీ పైన కొనసాగుతున్న కసరత్తు కసరత్తు కాదండి, ఆల్మోస్ట్ డన్ అయింది. నేను కనుక్కున్నాను. సార్ ఏంటి సార్ స్టేటస్ అంటే కనుక మేము ఇస్తాం బాబు, ఏ క్షణంలోనైనా కానీ ఖచ్చితంగా కీ విడుదలయ్యేటటువంటి ఫైనల్ కీ విడుదలయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది అని చెప్పారు. అయితే దాంతో పాటుగా వీళ్ళు చెప్తున్నది ఏమంటే కనుక డిఎస్సి అప్లికేషన్లో ఎడిట్ కోసం చాలా తప్పులు పోయినాయి డిఎస్సి అప్లికేషన్లో, మీకు అందరికీ తెలుసు. కొంతమంది క్యాస్ట్ బై మిస్టేక్ ఎంటర్ చేశారు, టెట్ స్కోరు అప్డేట్ చేయలేదు. అలాగే చూసినట్లయితే కొంతమందికి సబ్జెక్ట్ అనేది తప్పుగా పడింది, కొంతమందికి మీడియం అనేది మరి తెలుగు మీడియంకి బదులు ఇంగ్లీష్ మీడియం పడింది. ఈ విధంగా రకరకాలైనటువంటి తప్పిదాలు జరిగాయి. వాటన్నిటినీ మరి సవరణ చేసుకోవడం కోసం, ఎడిట్ చేసుకోవడం కోసం అభ్యర్థులకు మరొక ఛాన్స్ ఇచ్చింది. మరి చాలామంది నేను చెప్పాను కూడా, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్పాను, మీ డీటెయిల్స్ అన్నీ కూడా డిఎస్సి యొక్క హెల్ప్ డెస్క్ మెయిల్ ఏదైతే ఉందో దానికి మెయిల్ చేయండి, విత్ ప్రూఫ్తో సహా చేయండి అని చెప్పాను. సో అలాంటి వాళ్ళకి చాలామందికి చూడండి ఎడిట్ కోసం చేసినటువంటి అప్లికేషను అలాగే మెయిల్స్ మరి అన్నీ కూడా విద్యాశాఖ పరిష్కరించారనమాట. మరి డిఎస్సి అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. చాలామందికి అయితే అప్డేట్ కావడం జరిగింది. మరి పెండింగ్లో కొంతమంది కూడా ఉన్నాయన్నమాట. పెండింగ్లో ఉన్న కొందరివి కూడా మరి రెండు మూడు రోజుల్లో క్లియర్ చేస్తామని విద్యాశాఖ అధికారులు అయితే వెల్లడి చేశారనమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు విద్యాశాఖ నుంచి. అయితే మరి దీనిపైన మేము కూడా అడిగాం, ఏంటి సార్ మరి ఫైనల్కి అప్డేట్ ఏంటంటే కనుక చూడండి, ఇక్కడ సెప్టెంబర్ మొదటి వారంలోనే ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే వందకి వంద శాతం ఉంది అన్నట్లుగా చెప్తున్నారు. సో ఎప్పుడు రావచ్చు అంటే మాత్రం ఏ క్షణమైనా మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది అంటున్నారు. సో చూడండి మిత్రులారా, మరి చాలామంది అభ్యర్థులు అయితే దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. త్వరగా ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫైనల్కి వస్తే కనుక వాళ్లకు కొంత క్లారిటీ వస్తుంది. సో ఇంకా మళ్ళీ ఇందులో డిఎస్సిలో గనక అవకాశం లేకపోతే మళ్ళీ నెక్స్ట్ వచ్చేటటువంటి డిఎస్సికి ప్రిపేర్ అవ్వడమా, లేకపోతే మధ్యలో మనకు గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ ఉంది, అది ఒక అటెంప్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ డిఎస్సి కూర్చోవడమా, ఇలాంటి అన్ని కూడా మరి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రస్తుతానికైతే మరి డిఎస్సి బోర్డు నుంచి మనకు విద్యాశాఖ అధికారుల నుంచి ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇది. ఇంకా ఏమన్నా అప్డేట్ ఉంటే గనక ఖచ్చితంగా అందరికన్నా త్వరగా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా త్వరగా ఇవ్వాలని కూడా మనందరం ప్రధానంగా డిమాండ్ చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.